శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి కృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. జరజర సాగిపోయే కాలానికి సర్పము ప్రతీక. సర్పము మనిషిలో దాగి ఉన్న జ్ఞానానికి ప్రతీక. సర్పం అనేటటువంటిది కాలానికి ప్రతీకగా పనిచేస్తుంటుంది. అలాగే మనలో దాగి ఉన్నటువంటి జ్ఞానానికి కూడా ప్రతీకగా పనిచేస్తూ ఉంటుంది. మనిషి పతనం చెందితే అది సర్పము. మనిషి ఉన్నత ధర్మములో వికాసం చెందితే అతను దండము అగ్రభాగంలో ఉన్న గరుడ పక్షి. ఇది మనిషి పతనం చెందితే సర్పంగా మారిపోతాడని చెప్తున్నారు. మనిషి ఉన్నత ధర్మాల్లోకి కానీ వికాసం చెందితే దండము అగ్రభాగంలో ఉన్న గరుడ పక్షి. మనం చూసే ఉంటాం కదా, దండానికి పై భాగంలో గరుడ పక్షి రెండు రెక్కలు విచ్చుకుని ఉన్నటువంటి గరుడ పక్షిని కూడా ఆ సింబల్గా చెప్తారు సుమా, అది చెప్తున్నారు ఇక్కడ. పతనం చెందితే సర్పం అనేటటువంటిది మన పురాణాల్లో చాలా కథలు ఉంటాయి. నహుషుడు ఇంద్ర పదవి చెందిన తర్వాత కూడా అక్కడ ఆయన ప్రవర్తన వల్ల ఆ స్వర్గంలోంచి ఆయన కిందకి తోసేస్తున్నప్పుడు ఆ సర్పాకారంలో కింద పడిపోయాడని చెప్పి చెప్తారు. అలాంటి కథలు, సర్పానికి సంబంధించిన కథలు చాలా మా పురాణాల్లో ఉంటాయి. అదే ఇక్కడ చెప్తున్నారు. దాని చాలా కథలు ఉంటాయి. అదే ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పాను మీకు నేను. మేషరాశి యొక్క సంకేతపు అగ్రభాగంలో రెండు రేఖలు చీలిపోయి ఉంటాయి. మేషరాశి తాలూకు సింబల్లో రెండు రేఖలు చీలిపోయి ఉంటాయని మనం చాలా మటుకు చెప్పుకున్నాం. ఈ రేఖలు అధో ప్రకృతిలో ఉన్న మానవుని యందు సర్పం యొక్క రెండు నాలుకలుగాను, ఉన్నత కక్షలలోని మానవుని యందు గరుని రెండు రెక్కలుగాను ఉంటాయి. ఇది ఈ రెండు ఇలాగ రెండు కొమ్ముల్లాగా చెప్పుకున్నాం కదా, అవి దాన్ని ఏం చెప్తున్నారంటే మానవుడు ఈ రేఖలు ఏవైతే ఉన్నాయో, ఈ మేషరాశి యొక్క సంకేతంలో రెండు రెండు రేఖలు ఏవైతే ఉన్నాయో అవి అధో ప్రకృతిలో ఉన్న మానవుని యందు సర్పం యొక్క రెండు నాలుకలుగా ఉంటాయటండి. సర్పానికి నాలుకలు ఎలా ఉంటాయి కదా, ఇట్లా అంటూ ఉంటుంది సర్పం. ఇప్పుడు మనం పాము చూసినట్లయితే ఇట్లా అంటూ ఉంటుంది. అది ఉన్నత కక్షల్లో ఉన్న మానవుని యందు అది గరుడుని యొక్క రెండు రెక్కలుగాను అయిపోతాయటండి. అధో లోకంలో అంటే రెండు నాలుకలుగా ఉంటాయట. ఊర్ధ్వ లోకంలో అయితే అవి రెండు రెక్కలుగా, గరుడ పక్షి తాలూకు రెండు రెక్కలుగా మారిపోతాయట. పురాణాలలో గరుడు అంటే, గరుడు అంటే పురాణాలు ఏంటి, కాలానికి ప్రతీక సర్పం అని ఇక్కడ చెప్పారు కదా. అలాగే మనకి పురాణాల్లో పాములకి గద్దలకి గరుడ పక్షికి ఏదైనా ఎప్పుడు వైరమే, వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడు కూడా వైరమే, ఎప్పుడు కూడా వైరమే. కానీ విష్ణువు దాకా వెళ్ళేటప్పటికి అదే సర్పం మీద ఆయన పడుకుని ఉంటాడు, అదే గరుడ పక్షి మీద ఆయన ఎగురుతూ ఉంటాడు, ప్రయాణం చేస్తూ ఉంటాడు. రెండింటికి ఆయనతో స్నేహం ఉంటుంది. అది ఊర్ధ్వకక్షులు అంటే అది. ఊర్ధ్వకక్షుల్లో అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ వాటి మధ్య వైరం ఉండదు. కుమారస్వామిని తీసుకుంటే కుమారస్వామి సర్పాకారం అంటారు కదా, ఆయన వాహనం నెమలి, నెమలికి సర్పానికి పడదు. కానీ నెమల మీద వెళ్తూ ఉంటాడు ఆయన, ఆయనే సర్పాకారం, ఆయనే కుమారస్వామి, ఆయనే సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ వైరం అనేది ఉండదు. సో అంచేది ఎప్పుడు కూడా అదో కక్ష ఊర్ధ్వ కక్ష అని ఎందుకు వాడతారంటే, అదో కక్షలో సర్పంగా అంటే భూమి మీద పాకుతూ ఉంటుంది అది. ఊర్ధ్వ కక్షలో ఇదే ప్రజ్ఞ ఊర్ధ్వముఖంగా వెళ్ళేటప్పటికల్లా గరుడులాగా మారుతుంది సుమా అని చెప్తారు. అదంతా మాస్టర్ గారు మళ్ళీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పురాణాలలో గరుడు మహాకల్పము ప్రభువు సర్పముపై విజయం సాధించే రహస్యము ప్రతీకాత్మకంగా చెప్పబడింది. ఈ గరుడు సర్పాల మీద విజయాన్ని సాధించాడు సుమా అనేటటువంటిది ఏంటన్నట్లయితే, అధోముఖంగా ఉండే అధోలోకాల ఉండే ప్రజ్ఞ ఊర్ధ్వముఖంగా వెళ్ళింది సుమా అని చెప్పడానికి ప్రతీకాత్మకంగా అంటే సింబాలిక్గా చెప్పారు సుమా చెప్తున్నారు. ఈ రహస్యం మేషతులా రాశులలోనూ వృషభ వృశ్చిక రాశుల్లోనూ దాగి ఉంది. అంటే అధోముఖంలోంచి ఊర్ధ్వముఖంగా వెళ్ళడం కానీ, సర్పాలన్నీ కూడా ఊర్ధ్వముఖంగా వెళ్ళిన తర్వాత గరుడు రెక్కలుగా మారడం కానీ, రహస్యాలన్నీ కూడా మేషతుల ఒకదాని కూడా ఆపోజిట్గా ఉంటాయి. వృషభ వృశ్చికం అవి కూడా ఆపోజిట్గా ఉంటాయి. వాటిలో ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. గరుడు సర్పములను జయించి జీవామృతమును కిందకి తీసుకుని వస్తాడు. గరుడు సర్పాన్ని జయించి అమృతాన్ని భూమి మీదకి పట్టుకుని వస్తాడు. అమృతాన్ని అనేక సర్పాలు కాపలా ఉండి రక్షిస్తూ ఉంటాయి. వాటిని జయించి అమృతాన్ని కిందకి తీసుకొచ్చాట గరుడు. సర్పములను గురించిన కథల్లో వేద పురాణ రహస్యాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సర్పాల గురించిన కథల్లో అనేక రహస్యాలు వేద పురాణాల్లో ఉన్నాయి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఎన్ని సర్పాలంటే గరుడు, సారీ వాసుకి, ఆ తర్వాత ఎన్ని సర్పాలు ఉన్నాయి మనకి, నాగులు ఉంటాయి, అనేక రకాల ఎన్నో ఎన్నో పేర్లతో అనంతుడు ఉంటాడు. అనేక రకాల సర్పాల పేర్లు మనకి గుర్తొచ్చిన వాళ్ళు మనం చెప్పుకుంటూ ఉందాము. మేషరాశికి ఇరువైపులా ఉన్న వృషభ మీన రాశుల ద్వారా యోగి నిర్మాణం చేసుకున్న హైయర్ బ్రిడ్జిని ఇంద్రుని జన్మస్థానం అని పిలుస్తారు. మేషరాశికి ఒక పక్క మీనం ఉంది, ఒక పక్క వృషభ రాశి ఉంది. ఈ రెండు రాశుల ద్వారా యోగి నిర్మాణం చేసుకున్న హయ్యర్ బ్రిడ్జిని ఇంద్రుని జన్మస్థానం అని పిలుస్తారు. హయ్యర్ బ్రిడ్జ్ అని చెప్పుకున్నాం కదా, లోపల ఇంద్రవరుణ గ్రంథులు చెప్పుకున్నాం కదా మనం. ఆ ఇంద్రవరుణ గ్రంథులతో రెండు మధ్యలో ఫార్మ్ అయ్యే ఆర్క్ వెలుగు ఏదైతే ఉందో హయ్యర్ బ్రిడ్జ్ అని, హయ్యర్ బ్రిడ్జ్లో నుంచే అంతకాని సరే నిర్మాణం అవుతుందని చెప్పుకున్నాం కదా. అది మేష వృషభ రాశులు, మీన రాశి, ఆ మూడింటి ప్రభావం జరుగుతుంది సుమారు ఇక్కడ చెబుతున్నారు. ఇంద్రునికి సర్పమైన వృత్రుడు శత్రువు. ఇంద్రునికి సర్పమైన వృత్రుడు శత్రువు. ఇంద్రుడికి వృత్రుడు అనేటటువంటిది వాడు సర్పం శత్రువు అంట. ఇంద్రుడు వృత్రుని సంహరించి అతని శరీరాన్ని నిత్యచంచలమైన ఒక స్థిర నివాసం లేని ఆ కాల పరిణామముల మధ్య, అంటే అమిస్ యూనిట్స్ ఆఫ్ టైం అనే కొయ్య దొంగల చితిపైన ఉంచాడు. ఇది దీన్ని బట్టి ఏంటి, ఏ కథలు చదువుకున్నా అన్ని కథల వెనక ఎస్ట్రానామికల్ సింబాలిజం కానీ, ఎస్ట్రాలజికల్ సింబాలిజం కానీ, అదే టైం సైకిల్కి సంబంధించిన సింబాలిజం కానీ అనేక అంతరార్థాలు ఉన్నాయన్నమాట పురాణాల్లో ఉన్నటువంటి వాటిల్లో. మాస్టర్ గారు మ్యాక్సిమం bhagavatham లో కానీ, దక్షయజ్ఞం లెక్చర్స్లో కానీ, అనేక అనేక లెక్చర్స్లో కానీ, స్పిరిచువల్ అస్ట్రాలజీలో చాలా ముఖ్యంగా అట్లాగా వాటిలో మాస్టర్ గారు చాలా సింబాలిజం అంతా చెప్పారు. ఇంకా చాలా సింబాలిజం madam blavatsky పుస్తకాల్లో ఉంటుంది. ఈ సింబాలిజం ఏం చెప్తున్నారంటే, వృత్తిని సంహరించిన తర్వాత శరీరాన్ని నిత్య ఎప్పుడు చంచలించేటటువంటిది ఒక స్థిర నివాసం లేని కాల పరిణామముల మధ్య. కాలానికి స్థిర నివాసం ఏముంటుంది? ఇవి అప్పుడు 10 గంటలు అయింది అనుకోండి, ఇది ఇప్పుడు 10 గంటలు అయింది అని నేను చెప్పే లోపల 10 గంటల 5 సెకండ్లు అయిపోతుంది. ఇప్పుడు 10 గంటల 15 నిమిషాలు అయింది అని చెప్పాను అనుకోండి, నేను చెప్పే లోపల 10 గంటల 15 నిమిషాల 10 సెకండ్లు అయిపోతుంది. దాని స్థిరం అది ఎలాగా ఆ కాలం అనేది నదిలాగా ప్రవహిస్తూనే ఉంటుంది. అలాంటి కాల పరిణామాల మధ్య, అంటే యూనిట్స్ ఆఫ్ టైమ్ మధ్య కుయ్య దొంగల మధ్య చితిపైన ఉంచాటండి. ఆయన కోపం పట్టలేక వృత్తుడిని సంహరించి అది స్థిరమైనటువంటి ఎప్పుడు చంచలిస్తూ ఉంటే చరించేటటువంటిది, చరించేసిన ఎప్పుడు కూడా స్థిరంగా ఉన్నటువంటిది ఆ యూనిట్స్ ఆఫ్ టైం ఉందే వాటి మధ్య పెట్టాడు సుమా అని చెప్పారు ఇక్కడ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.